ఏఐఎస్ఎఫ్ అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఖమ్మం జిల్లా సమితి ఆధ్వర్యంలో ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయాన్ని ఉప ముఖ్యమంత్రి కార్యాలయాన్ని ఇవాళ ముట్టడించడం జరుగుతూ ఉంది ఈ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి సుమారుగా పదివేల మూడు వందల కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు ఉంటే పెండింగ్ బకాయిలు విడుదల చేయడానికి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఖజానా లేదని చెప్పని సాగులు చెప్తా ఉన్నది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అనేకమైనటువంటి సంక్షేమ పథకాలకు ఇవాళ నిధులు కేటాయించుతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం అంటే ప్రభుత్వానికి స్కాలర్షిప్స్ పై ఆధారపడి చదువుతున్నటువంటి పేద మధ్య తరగతి విద్యార్థిని విద్యార్థుల పైన ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సవిత తల్లి ప్రేమను కనపరుస్తా ఉన్నది అంటే ఇవాళ విద్యార్థులుగా నువ్వు ఆనాడు ఆ గత ప్రభుత్వం ఏదైతే విద్యార్థి వ్యతిరేక ఆ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ తీసుకొస్తే తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రెండు సంవత్సరాల కాలం పూర్తవుతున్నప్పుడు కూడా కనీసం ఇవాళ విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది అంటే ఇవాళ పేద విద్యార్థులను ఇవాళ మరింతకి విద్యలు దూరం చేసే కుట్రల భాగంగానే ఇవాళ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ ఇవ్వట్లేదు